మనకు ఆయుస్సును దినములను తెలియచేసేది. సంవత్సరం అనేది ఏమిటంటే అది ఎప్పటికీ నీ కొత్తదిగా ఉండేది కాదు, అది గతించిపోయేది. సంవత్సరం అనేది ఏమిటంటే గతించిపోయేది. వింటున్నారా? హలో, వినాలి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అయితే యేసుక్రీస్తు ప్రభుకి ఈ భూమి మీద సర్వాధికారం అనేది ఇవ్వబడింది. ఆయన అధికారము ఎందులో ఉందో తెలుసా? ఆయన అధికారము ఎలా ఉన్నదో తెలుసా? వర్తమాన కాలములో యేసుక్రీస్తు ప్రభువారు సర్వాధికారిగా ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా. కమన్ చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు వర్తమాన కాలములో అధికారం కలిగి ఉన్నాడు, భూత కాలములో అధికారం కలిగి ఉన్నాడు, భవిష్యత్ కాలములలో అధికారము కలిగి ఉన్నాడు ఆయన. వింటున్నారా? నేను చెప్పే మాట చాలా జాగ్రత్తగా వినండి. యేసుక్రీస్తు ప్రభు యొక్క అధికారము అనేది ఈ రోజుకు గతించేది కాదు. యేసుక్రీస్తు అధికారం అనేది ఆయన భూమి మీద సర్వాధికారం కలిగి ఉన్నాడు. కాలములు ఆయన స్వాధీనములో ఉన్నాయి, సమయములు ఆయన స్వాధీనములో ఉన్నాయి, గడియలు ఆయన స్వాధీనములో ఉన్నాయి. సమస్తము దేవుడు తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు. అది కనుగొనుట, దాన్ని తెలుసుకొనుట అది కాదు మన పని. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అపోస్తుల కార్యం మొదటి అధ్యాయం, అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం, అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం, అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయములో యేసుక్రీస్తు ప్రభువారు తెలియచేస్తాడు ఆరో వచనంలో. కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలునకు రాజ్యమును మరల అనుగ్రహించెదవా అని ఆయనను అడగగా, ఆయన కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. తర్వాత పరిశుద్ధాత్మను గురించి ఆయన మాట్లాడతాడు. ఆమేన్. హల్లెలూయా. పరిశుద్ధాత్మ శక్తిని గురించి మాట్లాడతాడు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కొత్త సంవత్సరం రాగానే చాలా మంది జాతకాలకు వెళ్ళిపోతారు. కొత్త సంవత్సరం రాగానే సోదు చెప్పిన చేతులు ఇచ్చి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందో చెప్పండి అంటారు. వింటున్నారా? చాలా మంది కొత్త సంవత్సరం రాగానే అబ్బాయి సంవత్సరం ఎలా ఉండబోతుందో పంతుల దగ్గరికి వెళ్తారు, ఏ నక్షత్రం ఎలా, ఇవన్నీ కూడా. అంటే ఒక వ్యక్తి ఏం చేస్తున్నాడంటే కాలం ఎలా ఉండబోతుందో, తన బ్రతుకు ఎలా ఉండబోతుందో ముందుగా చూడాలనుకుంటున్నాడు.
కానీ దేవుని వాక్యం ఏమంటుందంటే, అది సంవత్సరమైనా, అది కాలములైనా, అది గడియలైనా, మరి ఏమైనా, అది రాజ్యమైనా, మరి అది ఏమైనా సరే పరలోకమందున తండ్రి వాటిని తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. యేసు ప్రభు ఆజ్ఞాపించిన ప్రకారముగానే కాలములు నడుచుకుంటాయి. బైబిల్ ప్రకారముగానే కాలము నడుస్తుంది. దానియేలు గ్రంథము ప్రపంచ భవిష్యత్తును దేవుడు అందులో పెట్టాడండి. బైబిల్ అంటే ఏంటో తెలుసా? ప్రపంచ భవిష్యత్తును తెలియచేసేది. ప్రపంచ భవిష్యత్తు దేవుడు తప్ప, ఆయన పరిశుద్ధ గ్రంథము తప్ప ఎవరికి తెలియదు. అది దేవుడు తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కమన్ దేవుని నామమును ఘనపరచు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని యొక్క అధికారంలోనికి మనం రావాలి. క్రీస్తునందు నూతన సృష్టిగా మనం చేయబడాలి. ఇప్పుడు యవనస్తుడు క్రీస్తునందు బాప్తిసం పొందాడు. మనం కూడా ఒకరోజు బాప్తిసం పొందాం. అంటే క్రీస్తునందు మనము నూతన సృష్టిగా చేయబడ్డాము. ఆమేన్, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు వర్తమానములో ఉన్నవాడై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు భూతకాలములో ఉన్నవాడై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు భవిష్యత్తు కాలములో కూడా ఉన్నవాడనై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నేను బైబిల్లో నుంచి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. బైబిల్లో నుంచే మీకు ఒక ఉపమానం అనుకుంటారు, కథ అనుకుంటారు, అంటే ఉపమాన రూపం అనుకుంటారు, ఎలా అనుకుంటారు అది ఇష్టం. కానీ నేను మీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఆమేన్, హల్లెలూయా. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం నాలుగో వచనం మనం చదువుతాం. అక్కడ ఈ మాటలు ఉంటాయి. అక్కడ ఏ మాటలు ఉంటాయంటే వర్తమాన భూత భవిష్యత్తు కాలం అనే మాట ఉంటుంది. అంటే సంవత్సరములండి, కాలములు బైబిల్లోనే ఉన్న దేవుడు రాసి పెట్టాడు.
యోహాను ఆసియాలో ఉన్న
యోహాను ఆసియాలో ఉన్న ఏడు సంఘములకు శుభమని చెప్పి రాయినది.
ఏడు సంఘములకు శుభమని చెప్పి వ్రాయినది. వర్తమాన భూత భూత భవిష్యత్ కాలములలో
వర్తమాన భూత భవిష్యత్తు కాలములలో ఉన్నవాని నుండి ఆయన సింహాసనము ఎదుటనున్న ఏడు ఆత్మల నుండి
ఉన్నవాని నుండి ఆయన సింహాసనం ఎదుటనున్న ఎదుటనున్న ఏడు ఆత్మల నుండి నమ్మకమైన సాక్షియు నమ్మకమైన సాక్షియు
నమ్మకమైన సాక్షియు మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడును భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక ఆశీర్వదిస్తున్నాడు ఆయన.
మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడు భూపతులకు అధిపతియు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగును గాక.
ప్రైజ్ హల్లెలూయా. కమన్ దేవుని కనపరుచు. హల్లెలూయా. అంటే ఈ దైవజనుడు ఏం చెప్తున్నాడు తెలుసా? ఇదిగో భవిష్యత్తులోన, అనగా వర్తమానములోన, భూతకాలములోన, భవిష్యత్ కాలంలోన మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపా సమాధానములు మీకు ఉండునుగాక అని చెప్తూ ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. కమన్ దేవుని స్తుతించు. హల్లెలూయా. ఇక్కడ మనకు కనపడేటువంటి ఈ వర్తమానం ఏంటో తెలుసా? ఆసియాలో ఉన్న సంఘమును గురించిన సందర్భం. ఇక్కడ కనపడుతున్నటువంటి భూతకాలం ఏమిటో తెలుసా? పత్మాసు ద్వీపములో యోహాను ఆత్మవశుడై ఉన్నటువంటి ఉన్నటువంటి ఆ సందర్భం, ఆయన చూసినటువంటి అనుభవం. భవిష్యత్ కాలం అంటే ఏంటో.